कैमरामैन जल्दी फोकस करो।
ఒకటి yellamlaకి ఇవ్వరా? హలో అమ్మ, బస్ ఎక్కినా ఇప్పుడే. వస్తా వస్తా. సరే.
ఇప్పుడేనారా బుజ్జి?
ఆ, ఇప్పుడే చిన్నమ్మ, బాగున్నారా?
ఆ బాగున్నాం, బాగుర్రారా?
ఆ,
ఆ.
వర్షాలు ఉన్నాయా బిడ్డ అక్కడ?
ఉన్నాయి వర్షాలు. పొలాలకి ఏమో వర్షాలు లేవు, ఆ టైమో ఫుల్ వర్షాలు.
అక్కడ నాటు పెట్టరారా?
ఏడా హైదరాబాద్ లో నాటుంటది, నాటుండదు, ఏముండదు.
ఆ.
అందరు మంచిగా మరి అన్న ఇట్లా
మంచిగుర్రు అందరు.
అందరు మంచిగానే ఉండరా?
ఇక పనులల్లో పోతురా?
ఆ.
చాలా రోజులకు వచ్చినావురా, అటా పోతివి.
ఆ ఇక సెలవులు లేవు చిన్నమ్మ, ఇప్పుడు మంచిగా మూడు రోజులు సెలవులు ఉన్నాయి కదా, ఇక కోర్టుకు కూడా హాలిడేస్ ఉన్నాయి, అందుకే ఇప్పుడు వచ్చిన. టైం పాస్ అవుతుంది కదా హైదరాబాద్ లో.
ఉమ్, సెలవులు ఇచ్చిరారా మరి?
ఆ ఇచ్చిరు, మూడు రోజులు ఉన్నాయి ఇప్పుడు.
ఉహు.
కృష్ణాష్టమి సండే ఉంది, ఫిఫ్టీన్త్ ఆగస్ట్, అందుకని.
ఆ. ఉమ్. ఉమ్.
సెలవులు ఉన్నాయని వచ్చినావు.
ఉమ్.
బస్సు దొరికిందా?
ఉమ్.
ఆ దొరికింది ఇక పొద్దున, అందుకే పొద్దున బస్కి వస్తే మంచిగా ఉంటా. ఏం తినకుండా వచ్చినా ఇక తింటా ఏమన్నా మరి.
Two hours later.
బా హైదరాబాద్ లో ఉంటానేమో ఇంటికి రావాలనిపిస్తది, ఇక్కడికి వస్తే టైం పాస్ అవుతలేదు. స్నానమైన వేసుకుంటా.
A few moments later.
ఓ అమ్మా, ఓ అమ్మా, ఏ అమ్మాయి అమ్మ ఎటు పోయింది?
ఆ ఎవరు?
అవ్వబడతలేదు. ఓ అమ్మా,
ఆ చెప్పండి ఎవరు?
అక్క నువ్వు అమ్మ లేదా?
లేదా బి, బాగున్నావా?
ఆ బాగున్నా అక్క, బాగున్నావా? పత్తి చేను కల్పించింది అమ్మ వస్తుందేమో అడుగుదామని వచ్చిన. బయట ఏడ మంది దొరుకుతలేరు. వంద అయినా రెండు వందలు అయినా ఎక్కువ ఇచ్చి అనేది వేపిద్దామని. చేను అంతా ఖరాబ్ అవుతుంది.
వంద రెండు వందలు ఎక్కువనా?
ఆ, రోజుకైతే మూడు వందలు.
అంటే రోజుకి ఎంత ఉంటది?
అయితే ఇప్పుడు మంది దొరుకుతలేరు కదా, అందుకే వంద అయినా రెండు వందలు అయినా ఎక్కువ ఇచ్చాను వేపిద్దామని.
ఆ, ఆ, అంటే ఐదు వందలు.
ఆ,
అనేది బాగుంది, మనమే పోతే అయిపోతుంది కదా. అభి అమ్మ లేదు కానీ నేనే వస్తా, ఓకేనా?
ఆ, ఉమ్. నువ్వేడొస్తావు అక్క, నీతోనే ఏడవుతుంది ఆ ఎండలో పని చేసి.
వస్తా అభి, నాకు వస్తుంది పని, నేను ఇంతకుముందు మస్తు సార్లు చేసిన.
మళ్ళా చేను ఖరాబ్ అయితే మళ్ళా నువ్వు నీకు ఏ రాకపోతే మా పటేల్ తిడతాడు.
వస్తుంది అభి, నేను ఇంతకుముందు మస్తు సార్లు చేసిన. నువ్వు నా పనితనం చూస్తావు కదా, నా పనితనం చూస్తావు కదా.
ఏమో అక్క, మరి పొద్దుగాల తొమ్మిది గంటలకు అయితే రెడీ అయ్యి ఉండు.
తొమ్మిది గంటలకు కదా, ఎనిమిది గంటలకు వస్తా, చూసుకో.
ఆ, ఆ, సరే అక్క.
సరేనా?
ఆ, సరే అక్క.
ఓకే సరే. కానీ ఈ పత్త ఈ పత్తి చేను నీకెక్కడిది?
నేను కౌలుకు తీసుకున్నా అక్క పటేల్ దగ్గర.
కౌలు తీసుకున్నావా?
ఆ, అవునక్క.
అసలు గ్రేటే నువ్వు, కౌలు తీసుకున్నావు అంటే.
ఏదో అక్క, ఉత్తగా ఉండి ఏం చేయాలని ఏదో ఒకటి చేయాలి కదా.
ఆహా గ్రేట్ అభి.
The next day.
Five thirty అయింది అప్పుడే. అమ్మో, పనికి వస్తా అని చెప్పిన కదా అభికి. పోదాంలే.
A few moments later.
కాకా
రెడీ అయినా అభి?
వస్తున్నావా? దా తొందరరా.
ఆ, వస్తున్నా వస్తున్నా, ఇక నేను రెడీ ఆల్రెడీ.
లేట్ ఏందక్క బ్యాగ్ ఏంది మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నావు ఏంది? ఏందక్క బ్యాగ్ ఏంది మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నావు ఏంది?
ఈ పనికి పెట్టాలని ఎట్లా పోతారో తెలుసుకొని అట్లనే పోవాలి. సరే సరే, నువ్వు ఏమన్నా నువ్వు అటు పని ఉందంటున్నావు అటు పోయిరా, నేను నేను రెడీ అవుతా.
సరే సరే.
కిట్టవా,
ఆ,
పత్తి కలువ పోతున్నావా?
ఆ, పోతున్నా.
అది పోతే ఈ డ్రెస్ వేసుకోవాలి, అది పోతే ఈ డ్రెస్ వేసుకోవాలా?
ఆ, వేసుకోవాలి. సంచి ఉండాలి, కొసపార ఉండాలి, అన్నీ ఉండాలి.
ఓ దేవుడా, ఇవన్నీ నాకు ఎడ దొరకాలి. ఓ దేవుడా, ఇవన్నీ నాకు ఎడ దొరకాలి. సరే తీ, సరే పో పో, సరే సరే పో పో.
తె- తెచ్చుకోవాలి మరి.
ఓ అమ్మమ్మ ఎటు పోతురు పనికి?
ఎక్కడ వస్తాయి పైసలు? ఆ, రాజు పటేల్ పోతున్నామయ్యా.
మాకు రావచ్చు కదా, జర రారా, అది ఓ రెండు వందలు అయినా ఎక్కిస్తా కానీ.
రావు రావు రావు. మాట ఇచ్చినామా అయిపోయింది. రాజు పటేల్ పోతున్నాం.
ఏ ఇబ్బంది అవుతుంది జర, పత్తి చేను అంతా ఖరాబ్ అవుతుంది.
రాము, రేపు వస్తాం, రేపు వస్తాము.
రెండు వందలు ఎక్కువైనా పర్లేదు ఇస్తాను దాన్ని.
రేపు బిలువు, రేపు బిలువు. ఇలా రాజు పటేల్ కన్నా రేపు బిలువు వస్తాం.
ఇప్పుడే ఇస్తాను నీకు పైసలు.
రేపు తప్పకుండా వస్తాం. ఇలా రాజు పటేల్కి పోతాం, లేకపోతే బాషాద కన్నా పోతాం. వీళ్ళిద్దట్లే ఊర కన్నా పోతాం.
సరే సరే సరే.
రేపు వస్తాం, రేపు వస్తాం.
ఏమో ఏందిరా అయ్యా, ఏడ మంది దొరకలేడు, ఎటు తిరిగినా ఎవరు రేపు వస్తా రేపు వస్తా అంటారు. అసలు ఇలా పటేల్ వాళ్ళ భార్య వస్తా అంటుంది, ఆమె వస్తేనేమో దమ్ దమ్ వేస్తుంది. ఇది కిట్టవ పెంటవ రమ్మంటే మొత్తమే వస్తలేరు అసలు. ఏందో ఏమో ఇట్లా చేయాలో ఏమో, అది అనవసరంగానే చేస్తున్నట్టుంది.
అది రమాగానే ఫోన్ చేసి అడుగు వస్తాడేమో అని.
హలో,
మామ ఏడున్నవే?
ఇగో ఇంటికన్నా ఉన్నా.
ఆ, ఏ గీ బావి కాడ పని ఉన్నది, పని ఉన్నది కొంచెం వస్తావా?
జ్వరం వచ్చింది,
ఏ జర రారాదు మామ,
జ్వరం వచ్చింది, పండుకున్నా.
జర రా, బిడ్డని కట్నం లేకుండా చేసుకుంటా కానీ.
జ్వరం వచ్చింది.
మందేద్దాం మరి.
గోళీలు వేసుకుని వస్తుంది, గోళీలు వేసుకుని వస్తుంది.
గోళ్ళు వేసుకున్నా కొత్తవా?
గోళీలు వేసుకుని వస్తా.
మందా? అయ్యా, మళ్ళా మందు నేను తీసుకురాకపోతే నాకు పని రాదనుకుంటాడు. ఎట్లా మందు నేనే తీసుకోపోతా, ఎట్లనైనా చేసి.
మరి దా తొందర రండి మరి. వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు వాళ్ళని పట్టుకొని రా. ఆ.
మందుందా?
ఆ, మందు ఉన్నది, మందు వేస్తే అయిపోతుంది ఇక మన పని ఇక.
వస్తుంది వస్తుంది.
ఆ.
సరే సరే.
ఎవరు రవి ఫోన్ చేసింది?
అల్లుడు
ఏంటి అంటే రవి
రమ్మంటుండు.
ఏడికి?
బాయ్, అది మందేద్దామని మందేద్దామని.
మందా? అబ్బా పోదామా అన్న?
పోదాం పోదాం.
పోదామన్నా?
ఏ వాళ్ళు దానికి మనం ఎందుకురా?
ఏ పోదాం పట్రా అన్న.
ఏ మనం బిలువని దానికి ఎట్లా పోతాం రా మనం?
అందరు రమ్మన్నారు అన్న.
అందరిని రమ్మన్నాడా? ఏ వద్దనిపిస్తుంది కానీ
పోదామన్నా మరి.
పోపా మరి.
పోదామారా?
పోదాం పా అన్న.
పోపా మరి.
ఏమనుకోడు కదా.
ఏమనుకోడు బా.
ఏమనుకోడు.
సరే.
సరే.
అయ్యా, గీడొక పత్తి చిన్న గిట ఒకటి ఉంది. ఇదే కావచ్చు, ఇది బాగుంది కలర్ఫుల్ గా.
ఇంత దూరం ఉందేం రా దేవుడా.
ఓ అక్క గడ్డి కాదక్క, అసలే మంది తక్కువ అంటే ఈమె గడ్డి పోతే ఇటు గిటు ఉంది అది పట్టు చేను.
గీత అనుకున్నా అప్పుడే కానీ ఉట్టిగా పోతున్నా అట్లా.
దా మంది ఇలా ఎవ్వరు రాలే,
అమ్మో పనికిరాదు అనుకుంటాడు రా. ఎవరు రాలే? అయ్యా నేను మన ఇద్దరమేనా?
ఎవ్వరు రాలే. మా మామయ్య వాళ్ళని ఇట్లా రమ్మన్నాక వస్తే వస్తారు వాళ్ళు కూడా.
అవునా, ఏం గత్తి అయిపోతుంది ఇవాళ. నేను స్పీడ్గానే చేస్తా పని, నేను స్పీడ్గానే చేస్తా పని.
చేయాలి మరి, ముందే మా పటేలమ్మ వస్తుందంట.
మీ పటేలమ్మనా? ఓ దేవుడా, ఏ చేస్తా నేను, గట్లా భయపడే రకం కాదు.
ఆమె గురించి తెలియదు.
బా చేను బాగుంది.
ఇగో ఇదే అక్క కలిసేది, ఇదే కలవాలి.
కలవాలనా? హాయ్. కలవాలనా? హాయ్.
కలిసినట్టు అది కాదు అక్క, గడ్డి వేయగలడు.
సరే గడ్డి వీక్తా.
సరేనా? నేను మా పటేల్ పటేలమ్మ వస్తుందంట, వెళ్ళొస్తా.
మీ ఫ్రెండ్స్ కూడా ఎవరు వస్తారన్నావు కదా, పిలిపించేసి నేను చేసేస్తా.
ఫోన్ చేసిన వస్తారంట వాళ్ళు కూడా. సరేనా? చేయక నీట్గా పని.
చిట్కలే చేస్తా. Okay okay.
ఇంకా ఆయన మీ అల్లుడు లెక్కనే ఉండింది రా, మీ అల్లుడేనా ఆయనే?
అందరే.
ఒకసారి ఉంది, ఒకసారి కలిసినాక మంది వేసిపోదాం, ఓకేనా?
ఏ గదేడవుతుంది మాతోటి.
అది ఒక్కటే ఒక్కటే సాలు ఉన్నది కదా, జర వేసిపోతే మంది వేద్దాం.
అదే మాతో కాదన్న, ఇక చాలు ఒక్కసారి పడుతుంది.
అరే ఏం కాదు దారా, ఒక్కటే కదరా, ఎందుకు ఎట్లా చేస్తావు?
సరే దా అన్న.
ఏం లేదు, అది అయిపోయినాక మంది వేసిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? ఏ మా దా.
ఏంద్రా ఇలాంటివి మళ్ళీ పత్తి శనగలు పెడతారు ఏంద్రా?
ఏ గిదే మామ వేయాలి పని, ఎక్కడికో గేమ్ ఏదో ఇంకా పని చేస్తలేదు. ఓ అక్క, ఫోటోలు తీయడానికి వచ్చినావా, పని చేయడానికి వచ్చినావా?
కాదు మీ దోస్తులు వస్తారు అన్నావు కదా,
ఆ దోస్తులు వచ్చిర్రు, వాళ్ళ వాళ్ళ పక్క పెట్టు, నీ పని నువ్వు వేయాలి కదా, వాళ్ళ గురించి నీకేంది?
అందరు ఒకటే టైంలో చేస్తారు కదా,
అందరికి ఇందరు ఏం లేదు, పని చేయి నువ్వు ఫస్ట్. ఇదేమైనా ఎగ్జామ్ అనుకుంటున్నావు ఒకటే టైంకి నీకు?
అంటే అందరు ఒకటే టైం చేస్తారు కావచ్చు అనుకుంటున్నా నేను.
ఒకటే టైంలో ఏం లేదు. మీరు నా దగ్గరకు వస్తారే అటు పోయి మీరే మీ పని చేయపోరు, మీకు చెప్పినా ఈడేయాలని చేయద్దు.
సరే సరే చేస్తా. చెట్లు వీకాలి అంతే కదా?
ముందే పటేలమ్మ వస్తుందంటే మీరేమో ఇట్లా చేస్తారు.
సరే చెట్లు వీకాలి అంతే కదా, చెట్లు వీకాలి అంతే కదా?
చెట్లు పీకాలి అంతే.
Okay okay.
మీరు ఇది చేయరు. ఏ మా ఏ నీకన్నా అధ్వానం ఉండే ఇంత మబ్బు ఉన్నాడు. ఏ దా
చేసేదే ఎక్కువ అంటే చేసేదే ఎక్కువ అంటే మళ్ళీ అదొకటి ఇదొకటి అనాలి.
చే చే ఏం కాదు చేయి, ఉన్నానికి ఏం కాదు.
ఏం చేయాలి? ఎట్లా పీకుడేనా?
చెట్లు వీకురు, ఆయన వీక్తలేడు, అట్లనే చేయరు. ఏమో ఈ పటేలమ్మ ఎప్పుడు వస్తుందో ఏమో.
అమ్మా అమ్మా నమస్తే నమస్తే అమ్మా.
నమస్తే. ఎవరికి ఇచ్చిందట ఈ చేను? మీరు ఎవరు? మీరు
నేనే చేస్తున్నా అమ్మా. ఇది
నువ్వా? అయ్యో, నీకు చెయ్యొచ్చా?
చేస్తుంది అమ్మా, ఏదో ఇక ఇప్పుడిప్పుడే కొత్తగా చేస్తున్నా.
మరి మన వీళ్ళేనా కూలోళ్ళు?
వీళ్ళే
మంచిగా చేస్తారా మరి?
చేస్తారు పడాలమ్మా.
సరే మరి కానీ ఇన్ని పైసలు ఎక్కువైనా మంచిది కానీ తొందరగా కాజేయి. నీకు చెయ్యొస్తుందా?
అయ్యో చేయ
నీకు అంత అనుభవం లేనట్టున్నది. మరి ఈ చేను ఎప్పుడు వేయాలి, ఏ టైంకి వేయాలి అన్నది అంత తెలుసా?
తెలుసు తెలుసు పడాలమ్మా, తెలివైందే చేస్తానా.
మరి ఇక చేను అయితే మంచిగా కాపాడు, మంచిగా వెయ్యి మందులు.
మొత్తం
చూస్తా కదా ఇక నీ పని. ఇవాళ పొద్దుంతా ఇన్నే ఉంటా, చూస్తూనే ఉంటా. నువ్వు ఎట్ట చేపిస్తావో ఎట్ట చేస్తావో. పలసగా అయింది చేను కూడా. పిల్లలు పిల్లలే ఉన్నారు, వీళ్ళు ఏం కలుపు కలుపుతారో ఏమో మరి. ఏంది ఏమో చెట్టు పీకినట్టు అనిపిస్తుంది అసలు. అయ్యో, ఈ పిల్ల చెట్టు వీక్తుందా గడ్డి వీక్తుందా చూస్తా మరి. ఓ పిల్ల ఇట్రా ఇట్రా, ఏంది చేనంత గట్ల ఖరాబ్ చేస్తుంది?
ఓ అక్క ఏం చేస్తున్నావు అక్క?
నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు ఈ కూలోళ్ళను?
నీకు ఏం చెప్పినా నువ్వేం చేస్తున్నావు?
ఆ
చేనంత ఖరాబ్ చేస్తున్నావు ఏందక్క?
చెట్లు పది చెట్లు వీకుతుంది,
కాదు అబ్- అబ్బి, ఇవి ఆల్రెడీ పోయినాయి అబ్బి, నేను ఆడ పెడుతున్నా.
పోలేదక్క, అప్పంచలు అట్లా ఉన్నాయి అక్క చెట్లకు.
పచ్చగా మంచిగా ఉన్నాయి.
అవి ఈ పని వస్తుందా రాదా అక్క?
ఈ చేనంత గిట్ల వీకితే తెలియని వాళ్ళని తీసుకొచ్చి
అమ్మ నన్ను తిడుతుంది మా పటేలమ్మ.
వస్తుంది వస్తుంది అబ్బి, నేను ఇప్పుడు మంచిగా చేస్తా. మంచి అమ్మ పటేలమ్మ మంచిగా చేస్తా, మంచిగా చేస్తా, మంచిగా చేస్తా.
ఏం మంచిగా చేస్తావో ఏం పిల్లగానివో, నువ్వు ఎట్ట చేపిస్తావో ఇక నీకే ఎరక.
అమ్మ తెలియదా అమ్మ కొత్త, అందుకే లేదు
కొత్త వాళ్ళని తీసుకొస్తారు పిల్లగా.
అక్క. ఈ చెట్లు కాదక్క, ఇగో ఇవి ఉన్నాయి పిచ్చి చెట్లు, ఇవి వీకాలి, అర్థమవుతుందా? ఆమె మా సీటం వచ్చింది అనుకో తిడుతుంది మళ్ళీ, మా ఇంకోసారి కూడా నాకు రాదు ఇక, సరేనా? జరి ఫస్ట్ అయితే ఆ గడ్డి వీకు, పిచ్చి గడ్డి వీకినాక తర్వాత మంది వేయాలి, సరేనా? ఆమె ఈయన ఉంటుంది జర
సరే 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 ఓకే.
చూసుకో.
ఉమ్, సరే. ఇంత దమ్మొస్తుందండి. ఐదు వందలు అంటే కకృతి వాడు ఉరుకొచ్చిన నేను.
ఏంది పిల్లగాళ్ళు ఏం పని చేస్తలేరు, ఏం లేదు, వెనక పడే ఉంటుండ్రు. ఆ పిల్ల ఏమో పత్తి కర్రలు వీకేస్తుంది. ఏం పని ఇది, ఏం కథ, ఏం చేస్తారయ్యా, నీకు అనుభవం లేనట్టు.
చేస్తారు చేస్తారు పడాలమ్మా చేస్తారు.
దాదా చెయ్యండ్రి, దాదా చెయ్యండ్రి, పని దాదా చెయ్యండ్రి.
ఏ ఏంది పని చేయమంటే ఆట ఆడుతున్నారు? చేరి చేరి నీ
ఏం పని చేస్తారు, ఆనమొగలు అవుతుంది. దాదా చెయ్యండ్రి, కావాలి ఇవాళ.
నీ వల్ల అనవసరంగా దుబ్బులు కావాల్సి వస్తుంది.
దాదా చెయ్యండ్రి, ఆట ఆడుతున్నట్టు చేస్తుర్రు.
చేరి చేరి ఏ మామ, ఏ ఆట కాదు, పని చేయరు ఫస్ట్.
పని చెయ్యి.
గాడ కాదు గీడ ఏందో.
ఏ చట్నీ నడుము నొత్తుంది, కాళ్ళు నొత్తుంది అన్న. మందేద్దామని వస్తే ఈ పత్తి కల్పించడం వచ్చింది ఏందన్న.
ఏ రవి, మీ అల్లుడేర్రా?
ఒకడు ఉన్నట్టుండగా అటు పోయి పట్టుకురా, మందు పట్టుకురా. పత్తి పత్తి మొత్తం ఏందిరా ఇదంతా?
కాళ్ళు వస్తున్నాయి. అవ్వ, ఆడికెళ్ళి కొంచెం అనుకొని ఇదంతా చేయించలేదన్నా.
మొత్తం అయిపోయింది చూడు మొత్తం.
మొత్తం అంతా అయిపోయినాక అలా అట్లా వస్తలేదన్నా.
ఇదేందన్నా మందు?
ఈ మందా?
ఇదే మందా? ఏ ఏమందన్నా?
ఏది పత్తి మందా? ఈ మందే నీకు అర మమ్మల్ని తీసుకొచ్చింది. ఈ మందే నీకు అర మమ్మల్ని తీసుకొచ్చింది.
అల్లుడు ఈ మంది అంటేనే నీకు పైసలు ఇస్తాడట.
పైసలా?
మేము మందే అనుకుంటే మేము ఆ మందు అని ఉంటుంది.
మరి పైసలు ఇస్తాడట మరి.
పైసలు ఇస్తాడు చేద్దాం.
వేసి ఇక పైసలు ఏవోటి తీసుకొని పోదాం పదన్న, కాళ్ళు నొత్తున్నాయి.
ఈ ఒక్కసారి కలిపితే అయిపోతుంది. మందే.
కొంచెం ఉంది కానీ ఇక పోదాం తీ, ఇది ఒకటేసి మందేసి ఇక.
ఆ పిల్లేమో చల్లుతుంది ఏంది చేనులా
మందేస్తున్నట్టుంది.
మందు?
మందేదేలా, నేను మందు ఎక్కడిది?
ఇదేంది కావచ్చు.
గిదే మంది అక్క, గిదేస్తున్నామేంది అక్క? అయ్యో ఈ మంది కాదక్క, ఈ మంది కాదక్క మంది అంటే.
మందు ఏమన్నావు కదా అబ్బి నువ్వే. మరి మందు ఏమంటే నేను మందు అనుకుని నేను మందు తీసుకొని వచ్చిన.
మీరు చేసే పనికి నేను నెత్తి కొట్టుకొని చచ్చిపోవాలి. ఆ పటేలేమో నన్ను నమ్మిస్తే మీరేమో నన్ను ముంచుతారు మొత్తం.
కాదు అబ్బి, నువ్వు కలుపు కలిసినాక మందు వేయాలన్నావు కదా.
పనుకున్న వారైతే ఏం చేయను అక్క ఇప్పుడు? ఏంటి మందులు మన మందులతో ఆయన అట్లా చేస్తాడు, ఈ పటేలేమో నన్ను ఇట్లా పెడుతుంది. నీతో సాధన నాకు ఇక.
నువ్వు మందు అంటే ఇంకేం మందు ఉంటది?
మందు అంటే చెట్లకేసే మందు ఉంటుంది. నువ్వు చదువుకున్నావేమో, ఇంత చదువు చదువుకునే ఏం లాభం అక్క నువ్వు?
నేను చదువుకున్నా కానీ పత్తి చేను చదువు చదవలే. అన్న నువ్వు ఆ ముక్కులు ఇట్లా తీసుకొని వేసుకోరాదు.
ఓ పిల్లగా, ఆ పిల్ల ఏమో లొల్లి పెడుతుంది ఏంది?
లొల్లి గిట్ల ఏం లేదమ్మా, ఏం లేదు.
ఊసి.
ఈ మందు సీస ఎక్కడిది? మందు ఉందిరా. గా మందు వేసిందా ఏంది? కర్రలు చచ్చిపోతాయి ఏమో.
ఏ లేదు లేదు లేదు, ఓలో ఓలో రాత్రి వచ్చి అయిపోయినట్టు ఆ మందు ఏం చేయలే.
నేను ఇక పటేలకు ఫోన్ చేస్తా మరి, ఇక నాకు తెలియదు.
అయ్యో పటేలమ్మ గట్లా అంటే ఎట్లా?
ఇక మరి గా మందు వేస్తారా?
ఆ మందు కాదు పటేలమ్మ, నైట్ వాళ్ళు వచ్చి రాత్రి వచ్చి వాళ్ళు అయిపోయినట్టు.
ఈ పిల్లగా మందు వేసింది. నేను పటేలకు ఫోన్ చేస్తా. ఈ చెట్లు ఉంటాయా మరి?
అయ్యో అయ్యో వద్దు పటేలమ్మ, మనకి దండం అనే పెడతాం పటేలమ్మ, దండం అన్న.
ఈ ఏమో మరి ఇక నీకే తెలుసు పిల్లగా. ఈ మందు ఈ చేను గింత మంచిగా వచ్చినందుకు మంచిగా చేపించుకోవాలి కానీ నువ్వు కౌలుకు తీసుకొని నువ్వు బాగుపడట్లేదు. బాగుపడితే మంచిగా. కానీ నువ్వు గా మందు వేస్తే అది ఏం సీసా పడబడ్డదో ఏం మందో.
వాళ్ళు అట్లా చేస్తారో నాకు కూడా తెలియదు పటేలమ్మ, మంచిగా చేస్తారు అనుకుని తీసుకొచ్చిన. అది ఎవరో అయిపోయారు, ఆ ఏమీ వేయలేదు అక్క, వేయలేదు.
మరి నేను పడలకు ఫోన్ చేసి చెప్తా.
అయ్యో వద్దు పటేలమ్మ, మనకి దండం అన్న పెడతా. ఓ అక్క నువ్వు చేసిన పని కానీ చాలు తీయక్క, పో ఇక పో నువ్వు, ఏం అవసరం లేదు.
నా పరిస్థితి ఏం బాగాలేదు పటేలమ్మ. నేనే చిన్న ఉన్నప్పుడు చదువుకోక రోడ్ల పొంటి అటు ఇటు వానితోని వీనితోని చిల్లర చిల్లర తిరుగుకుంటా, గేమ్లు ఆడుకుంటా, ఫోన్లు అటు ఇటు చూసుకుంటా ఏ- ఏం పని చేయలేక లాస్ట్కి ఈ వ్యవసాయం వాళ్ళని వీళ్ళని తెలుసుకొని, వాళ్ళని గురించి వీళ్ళు అడిగి తెలుసుకొని ఇప్పుడు ఈ పని చేసుకుంటున్నా. ఇంకోసారి చెప్పి నువ్వు నన్ను నమ్ముకొని ఇద్దరు ఇంట్లో ముసలోళ్ళు ఉన్నారు. వాళ్ళ జీవితాన్ని నాశనం చేయకు, నా జీవితాన్ని నాశనం చేయకు అమ్మ. జర నీకు దండమన్న పెడతా.
సరే, ఈ ఒక్క సంవత్సరం చూస్తా ఇక నీ పంతానం వదిలేస్తా. ఇక నీ పని ఇప్పుడే కనబడుతుంది, ఈ సంవత్సరంలో కనబడుతుంది.
సరే అమ్మ జర.
సరే.
నీ యాభై సంగతి చేద్దాం పడన్న.
ఏ అట్లా కాదురా. అయితే మొన్నటిదాకా రోడ్ల మీద తిరుగుతూనే ఉండే కదా ఆయన. అసలు ఆయన ఇప్పుడు రియలైజ్ అయ్యి ఇప్పుడు పత్తి చేను కౌలు చేసుకొని ఈ పని చేస్తుండు. మనం చూడు ఇంత చదువుకున్నాం, ఇంత చేసినాం, ఈ మందు తాగనీకి వచ్చినాం. మనం కూడా మందు బంద్ చేసి ఏదన్నా పని చేసుకొని ఈ పత్తి ఇట్లా పత్తి గిన కౌలు తీసుకుంటాం, లేకుంటే మనకు తోచిన పని హైదరాబాద్ పోయి ఏదన్నా పని చేసుకొని బతుకుదాం. కానీ ఈ తాగుడొద్దు.
సరే అన్న, మరి హైదరాబాద్ పోదాం పట్టు.
హైదరాబాద్ పోదాం, ఏమంటావురా? హైదరాబాద్ పోదాం, తాగుడు బంద్ చేద్దాం ఈ రోజు నుండి. తాగుడు బంద్ చేద్దాం ఈ రోజు నుండి. హాయ్ బ్రో, మీలో కూడా బాగా చదువుకొని వ్యవసాయ పనులు చేస్తే ఇజ్జత్ పోతారని అనుకుంటున్నారా? ఉట్టిగా రోడ్డు మీద తిరిగి ఫోన్లు ఒత్తుకుంటా ఉండేవి కన్నా మన ఇంట్లో కన్నా హెల్ప్ అవుతాం వ్యవసాయం. రేపటి నుండి మీరు అందరు కూడా పనికి రండి బ్రో, చేసుకుందాం, మన ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అవుదాం.
హాయ్ ఫ్రెండ్స్, మా మా వీడియో మొత్తం చూసినందుకు మీకు thank you. And ఈ ఈ పత్తి చేను మా కోసం ఒక పది ఇరవై నిమిషాలు ఇచ్చినందుకు అక్క కూడా thank you, చేను ఓనర్ కూడా thank you. కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాం మేము కూడా. Thank you. అరే హీరో చెప్పరా,
thank you.
Subscribe చేసుకొని చెప్పరా,
సబ్స్క్రైబ్ చేయండి, లైట్ కొట్టండి.
లైక్ కొట్టండి, Thanks చెప్పండి, అందరు చూస్తున్నందుకు thanks చెప్పు.
అందరూ వాళ్ళు మందు తాగకండి.
ఏదో నచ్చిందా దోశలు? Thank you అందరు, బాయ్.
మందు సిగరెట్ తాగకండి, పోతారు, మొత్తం పోతారు.